హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా మా ఛానల్ని చూస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మా ఛానల్ ఇప్పుడే చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా ఇప్పుడు ఈ ఫస్ట్ ఈ వీడియో అయితే మొన్న నేను ఆల్రెడీ మీకు వీడియోలో చెప్పాను. చాలామంది అడిగారు నన్ను, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసుకోవాలి అంటే ఎలా చేసుకోవాలి, ఎలా క్రియేట్ చేసుకోవాలి, అసలు చేసుకుంటే ఎలా మనకి సబ్స్క్రైబర్స్ ఎంతమంది రావాలి, వ్యూస్ ఎంతమంది ఎన్ని రావాలి, వాచ్ అవర్, ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఇది వీడియో ఎవరికైతే అవసరమో వాళ్ళ కోసం చేస్తున్నాను. నిజంగా చాలామంది కూడా అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అందరికీ ఐడియా ఉంటుంది. నెట్ మనకి యూట్యూబ్లో ఏ సెర్చ్ చేసినా మనకి ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా మనకి ఈజీగా దొరికిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటివి ఎవరన్నా చెప్తేనే కదా వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అవన్నీ కూడా మంచి మనకి ఈజీగా అవైలబుల్లో ఉన్నాయన్నమాట. అయితే నా నుంచి అంటే నేను చెప్తా అన్నప్పుడు నన్ను చాలామంది చెప్పండి అన్న కొంచెం మాకు యూజ్ అవుతుంది అని చెప్పి చాలామంది అన్నారు, అందుకని చెప్తున్నాను. ఓకే, ఫస్ట్ అయితే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు యూట్యూబ్ అనేది మనకి ఇప్పుడు మొబైల్ ఉన్న ఆండ్రాయిడ్ మొబైల్ ఉంటే చాలు, మనం యూట్యూబ్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అది ఎవరైనా మన ఇంట్రెస్ట్ ఉంటే మనం చెయ్యాలి, యూట్యూబ్ చేయాలి, యూట్యూబ్లో వీడియోస్ చేయాలి, లేకపోతే వ్లాగ్స్ చేసుకోవాలి, లేకపోతే ఏదన్నా వంట కానీ, లేకపోతే ఏదన్నా ఏదున్నా సరే చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మనకి మొబైల్, ఆండ్రాయిడ్ మొబైల్ ఉంటే ఎవరైనా మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఫస్ట్ క్రియేట్ చేసుకోవడం మాత్రం ఈజీ. దాని తర్వాత ఫస్ట్ మనకి మెయిల్ ఐడి ఉంటుంది కదా, మనకి మనం ఫోన్ లాగిన్ చేసినప్పుడు, కొత్త ఫోన్ ఏదైనా కొన్నప్పుడు, లేకపోతే ఉంటే ఓకే, లేకపోతే మనం మెయిల్ ఐడి క్రియేట్ చేసుకోవడం పెద్ద విషయం ఏం కాదు. జీమెయిల్ అది క్రియేట్ చేసేసుకొని ఫస్ట్ మనం మెయిల్ ఐడి క్రియేట్ చేసుకొని దాని తర్వాత మనకి క్రియేట్ ఛానల్ ఉంటుంది. ఆ ఛానల్కి మనము ఒక పేరు పెట్టుకోవచ్చు. ఫస్ట్ మెయిల్ ఐడి క్రియేట్ చేసుకొని తర్వాత మన ఛానల్కి ఒక నేమ్ పెట్టుకొని మనం ఏదైనా ఎగ్జాంపుల్ ఏదైనా ఇప్పుడు మధు ఉంది, మధు బ్లాగ్స్, లేకపోతే అట్లా ఏదైనా ఒకటి మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఛానల్ నేమ్ పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత మనకి రెగ్యులర్గా మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సబ్స్క్రైబర్స్ కావాలి. ఫస్ట్ మనకి కొత్త ఛానల్ పెట్టిన వాళ్ళకి ఎవరికైనా సరే ఫస్ట్ కొత్తగా సబ్స్క్రైబర్స్ కావాలి. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ మీరు కొంతమంది ఒకవేళ మీరు లేదు మేము జస్ట్ టైంపాస్కి చేస్తాము, మాకు సబ్స్క్రైబర్స్తో లేకపోతే వ్యూస్తో లేకపోతే పని లేదు, మనకు అంత అవసరం లేదు అనుకుంటే టైంపాస్కి చేస్తే మీకు హాబీగా చేసుకోవాలంటే చేసుకోవచ్చు. కానీ మనీ ఎర్న్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ మనకి మనీ రావాలంటే మాత్రం మనకి ఏం కావాలి యూట్యూబ్లో అంటే ఫస్ట్ 1000 సబ్స్క్రైబర్స్, 1K subscribers అవ్వాలి ఫస్ట్. తర్వాత 4000 వాచ్ అవర్స్. వాచ్ అవర్స్ అంటే మనం చేసే వీడియోస్ లెంత్, ఆ టైం అంత వాచ్ అవర్ చూడాలన్నమాట. మన వీడియోస్ అన్నీ వాచ్ అవర్ అయిపోవాలి. ఒకటి నుంచి స్టార్ట్ అవుతుందండి, 1 2 hours, 245, 345 hours అట్లా ఇలా స్టార్ట్ అయ్యి 1000, 2000, 3000, 4000, 4000 వాచ్ అవర్స్ అవ్వాలన్నమాట. అయిన తర్వాత మనకి 1000 సబ్స్క్రైబర్స్, 4000 వాచ్ అవర్స్ అయిన తర్వాత మనకి మెయిల్ వస్తుంది. మన మెయిల్ ఐడికి మెయిల్ వస్తుంది యూట్యూబ్ మన గూగుల్ నుంచి. ఆ మెయిల్ ఐడి వచ్చిన తర్వాత మనకి కొన్ని డీటెయిల్స్ వస్తాయి. ఆ డీటెయిల్స్ మనం ఫిల్ చేస్తే దానికి వాళ్ళు రివ్యూ తీసుకుంటారు అనమాట. ఆ రివ్యూకి మనం పంపించిన తర్వాత వాళ్ళు రివ్యూ తీసుకొని వాళ్ళు చెక్ చేసి మన వ్యూస్ కానీ మన సబ్స్క్రైబర్స్ కానీ మన ఛానల్ అంతా వాళ్ళు రివ్యూ మనం చేసుకొని దాని తర్వాత మనకి మళ్ళీ మెయిల్ వస్తుంది. ఇట్లా మీరు అంటే మనకి 1000 సబ్స్క్రైబర్స్, 4000 వాచ్ అవర్స్ అయిపోతాయి కదా, దాని తర్వాత మనకి మనీ ఎర్న్ చేసుకోవడానికి వాళ్ళు మన డీటెయిల్స్ అడుగుతారు, మన డీటెయిల్స్ ఇవ్వచ్చు. కానీ ఫస్ట్ మనకి మనీ రావాలంటే, ఫస్ట్ పేమెంట్ కావాలంటే మాత్రం $100 అవ్వాలి. ఫస్ట్ $100 అయిన తర్వాతనే మనకి మనీ వస్తుంది. $50 అయినా $70 అయినా అస్సలకి రానే రావు. ఫస్ట్ మనకి $100 ఎప్పుడైతే అవుతాయో మీకు 3 మంత్స్ అయినా 4 మంత్స్ అయినా ఎన్ని నెలలైనా సరే $100 అవుతేనే మనకి మనీ వాళ్ళు మనకి ఇస్తారు, లేదంటే లేదు. ఒక ఛానల్ ఇప్పుడు పెట్టుకున్నారు మీరు, పెట్టుకున్న తర్వాత వ్యూస్ బాగా వస్తున్నాయి, ఒక 15 డేస్కే మనకు $100 అయినాయి. మళ్ళీ అదే నెలలో మీరు ఇంకొక $100 చేసుకుని $200కి మీకు మన ఆ రోజు ఉన్న డాలర్ రేట్ ప్రకారం మనకి అమౌంట్ వేస్తారు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఫస్ట్ అయితే ఇది మనీది. ఫస్ట్ అయితే మీరు యూట్యూబ్ చేయాలంటే మాత్రం నిజంగా చెప్తున్నా, ఖచ్చితంగా మీరు ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్న వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు, యూట్యూబ్ క్రియేట్ చేసుకోవచ్చు. కానీ చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉండాలి, ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉండాలి, ఆ ఓపిక ఉండాలి, ఆ టైం స్పెండ్ చేయాలని నిజంగా. అంటే చాలామంది యూట్యూబ్ చేసే వాళ్ళని, యూట్యూబ్లో వీడియోస్ చేసే వాళ్ళంటే కొంచెం అంత పెద్ద గొప్పగా కొంతమంది చూస్తారు, అంటే గొప్పగా అని కాదు కానీ ఓహో వీళ్ళు యూట్యూబ్ చేస్తారా అని కొంతమంది ఏమో అట్లా అనుకుంటారు, యూట్యూబా చేసేది, వీడియోస్ చేస్తావా అని అనేటోళ్ళు కొంతమంది ఉంటారు. అంటే దాని వాల్యూ కొంతమంది తెలుస్తుంది, కొంతమంది తెలియకపోవచ్చు. అట్లా యూట్యూబ్ చేసే వాళ్ళు ఏంటంటే చాలా ఓపిక అయితే ఉండాలి, ఖచ్చితంగా దాని మీద మనం టైం స్పెండ్ చేయాలి, ఇంట్రెస్ట్ పెట్టాలి, ఓపిక ఉండాలి. మనం ఇప్పుడు ఒక పని చేస్తున్నాం అంటే దాని మీద ఎంత ఇంట్రెస్ట్ చేస్తామో ఇది కూడా వర్కే, ఇది కూడా మనకి వర్క్ లాగానే మనం అనుకొని చెయ్యాలి. ఇది ఒక జాబు. ఇప్పుడు అందరూ మీరు యూట్యూబ్ చేస్తారు, యూట్యూబ్ చేస్తే ఏమొస్తుంది, యూట్యూబ్ అనేది ఒక జాబా, లేకపోతే మీరు ఇంకేం వర్క్ చేయరా, లేకపోతే మీరు జాబ్ చేయరా? అసలు యూట్యూబ్లో చేసే గూగుల్, ఆ గూగుల్లో మనం వర్క్ చేస్తున్నాం, గూగుల్లో పనిచేస్తున్నట్లే లెక్క. ఇప్పుడు యూట్యూబ్లో మనకి అమౌంట్ అది, లేకపోతే మనకి మనీ, మనకి శాలరీ వస్తుందంటే మంత్లీ మంత్లీ మనకి గూగుల్ నుంచి వస్తుంది. మనం గూగుల్ కంపెనీలో వర్క్ చేస్తున్నట్టే లెక్క. నేనైతే అట్లే అంట, నేను గూగుల్లో వర్క్ చేస్తా, వర్క్ చేసినందుకు మాకు శాలరీ ఇస్తారు, మాకు డాలర్స్లో వస్తాయి, దాన్ని మనకి మన ఇండియన్ కరెన్సీలో ట్రాన్స్ఫర్ చేస్తారు, అంతే కదా. ఇప్పుడు మనం చేసేది యూట్యూబ్లో చేయాలంటే ఫస్ట్ మనం ఛానల్ క్రియేట్ చేసుకోవాలి, ఛానల్ క్రియేట్ చేసి దాన్ని కంటెంట్ చేయాలి, కంటెంట్ చేసి వీడియో మొత్తం ఎడిట్ చేసుకోవాలి, దానికి మళ్ళీ సంబంధించి ట్యాగ్స్ పెట్టుకోవాలి, మళ్ళీ వీడియో మొత్తం ఎడిట్ చేసుకొని అప్లోడ్ చేసుకొని దాన్ని షెడ్యూల్ చేసుకొని దాన్ని కమ్యూనిటీ షేర్ చేసుకొని దాన్ని మళ్ళీ అప్లోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ పెట్టుకొని దాన్ని అంతా మళ్ళీ సెట్ చేసి మళ్ళీ షెడ్యూల్ చేసుకోవాలి, లైవ్ చేసుకోవాలి. అది మళ్ళీ ఒక ఛానల్ అయితే. ఇప్పుడు మాకు 5 ఛానల్స్ ఉన్నాయి. 5 ఛానల్ అంటే మేము 5 వీడియోస్ చేయాలి. అట్లీస్ట్ ఒక 4 అయినా డైలీ చేస్తాం మేము. 4, 5 అయితే ఖచ్చితంగా చేస్తాము, 4 అయితే కంపల్సరీ. 4 వీడియోస్లు చేయాలి, లాక్స్ చేయాలి, వంట, వెజ్, నాన్ వెజ్, ఇంకా వేరే లాక్స్ ఇవన్నీ చేయాలి. ఇవన్నీ వీడియోస్ మళ్ళీ నేను ఎడిటింగ్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయాలి, అప్లోడ్ చేసి షెడ్యూల్ చేయాలి, షెడ్యూల్ చేసి కమ్యూనిటీ షేర్ చేయాలి, మళ్ళీ ఆ టాప్లో ఇవన్నీ ఉంటాయి. అంటే ఎక్కడికి ఇప్పుడు ఇవన్నీ మేము ఏదో కష్టంగానో లేకపోతే మీ ఎవరి కోసం చేస్తున్నారా అని నా కోసమే చేసుకుంటున్నాను నేను. ఏ పనైనా ఎవరి జాబ్ అయినా సరే వాళ్ళ కోసమే, వాళ్ళ కోసం ఫస్ట్ వాళ్ళ కోసమే చేసుకుంటారు, వాళ్ళ కోసం, వాళ్ళకి అవసరం కాబట్టి చేసుకుంటారు. నేను కూడా నాకు అవసరం కాబట్టి నేను చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఏదో కష్టంగా ఫీల్ అయ్యి లేకపోతే చాలా కష్టంగా ఉంటుందని అయితే అనుకోను, ఎందుకంటే నాకు ఇష్టంగా చేసుకుంటున్నాను, ఇష్టపడి చేసుకుంటున్నాం కాబట్టి మాకు పెద్ద కష్టం అనిపించదు. కాకపోతే మాకంటే నేను అట్లా ఫీల్ అవునా అంటే ఎవరు చేసే పనిలో వాళ్ళకి కష్టం ఉంటుంది, శ్రమ ఉంటుంది, వాళ్ళ కృషి ఉంటుంది, ఎవరిది వాళ్ళకే ఉంటుంది, ఎవరు చేసే పనిలో వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. ఏదైనా సరే మన వర్క్ మనం చేసుకోవాలి. ఎవరు ఏమన్నా సరే, ఎవరు ఏమనుకున్నా సరే మనం చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా చేసేయాలి. అది ఎవరో ఏదో అంటారని చెప్పేసి మనం వెనకడుగు వేయకూడదు. ఎందుకంటే చాలామంది ఏ దాంట్లో అయినా సరే అనేటోళ్ళు చాలామంది ఉన్నారు, అంటనే ఉంటారు, అవన్నీ మనం పట్టించుకోకూడదు. ఇంకోటి అసలు యూట్యూబ్ అనేది నిజంగా మొన్నటిదాకా అంటే మన ఈ రీసెంట్గా కూడా కరోనా టైం దాకా కూడా చాలామందికి తెలియదు. చాలామంది యూట్యూబ్ ఛానల్స్లో వాళ్ళు అసలు లేరు. యూట్యూబ్లో వీడియోస్ చేయడం కానీ ఇవన్నీ కూడా చాలా తక్కువ. అసలు అప్పట్లో అప్పటికి అంత ఇదిగా అవ్వలేదు. మెయిన్ ఏంటంటే కరోనా టైంలో మనకి లాక్డౌన్స్ ఇవన్నీ పడడం వల్ల ఇంకా అందరికీ యూట్యూబ్ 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 చూడడము, చేయడము, ఛానల్స్ పెట్టుకోవడము ఇంట్లో ఉండి మనకి బాగా. అంటే మేము కూడా ఫస్ట్ deevena channel ఎప్పుడో ఉంది, 2018లోనే ఏమో స్టార్ట్ చేసిన నేను, 2018లో స్టార్ట్ చేసినాం. ఫస్ట్ మేము చేసినాము first channel Jabardasth Deevena channel.
దాని తర్వాత దాని మీద మామూలుగా అప్పుడప్పుడు పెట్టేటోళ్ళం, ఎక్కువగా పెట్టేటోళ్ళం కాదు వీడియోస్ రెగ్యులర్గా, ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు కుదిరినప్పుడు అని పెట్టేటోళ్ళము. కానీ తర్వాత కరోనా టైంలో మాత్రం, ఇంకా కరోనా టైంలో <clears throat> lockdown వల్ల ఇంకా ఇంట్లో ఉండి వీడియోస్ రెగ్యులర్గా పెట్టడము, దాని తర్వాత ఇంకా కొత్త ఛానల్స్ క్రియేట్ చేసుకోవడము, మాపల్ల వంట కానీ వెజ్ కానీ నాన్ వెజ్ కానీ, తర్వాత మన deevena ఛానల్ హ్యాక్ అయిన తర్వాత మళ్ళీ deevena official channel పెట్టడం కానీ ఇవన్నీ జరిగినాయి అనమాట. మెయిన్గా మీరైతే ఫోన్ ఉంటే ఆండ్రాయిడ్ కంపల్సరీగా మీరు లాగిన్ మన మెయిల్ ఐడి క్రియేట్ చేసుకోండి, ఛానల్స్ నేమ్ పెట్టుకోండి, మీరు రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయాలి. మనం యూట్యూబ్లో ఎప్పుడైనా సరే రెగ్యులర్గా మనకి ఉంటేనే మన యూట్యూబ్ వాళ్ళు మనకి పుష్ చేస్తారు. మనం ఎప్పుడో నెలకు 2 నెలలకు ఒకసారి వీడియో పెట్టేసి మన వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, మాకు మనీ రావట్లేదు అంటే మాత్రం ఎక్కడా ఉంటుంది. మన జాబ్ చేసేటప్పుడు కూడా మనం నెలలో కరెక్ట్గా పోతేనే మన శాలరీ మనకు వస్తుంది. 15 రోజులు పోయి ఆబ్సెంట్ అయ్యి అదే లీవ్ పెట్టి 15 రోజులు పోతే మన శాలరీ ఫుల్ ఇవ్వమంటే ఇస్తారా? ఇయ్యరు కదా. అట్లనే మనం రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉండాలి. అది వ్యూస్ 10 వచ్చినా, 20 వచ్చినా, 10,000 వచ్చినా, లక్ష వచ్చినా, 2 లక్షలు వచ్చినా మనం కంటిన్యూగా చేస్తూ ఉంటేనే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. మనం మధ్యలో పోలేదు, ఒక 2 days 3 days videos సరే వ్యూస్ పోయలేదని చెప్పేసి అబ్బా వ్యూస్ పోవట్లేదు మనం ఏం చేస్తామంటే అది అంతే. అంటే మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటేనే వెళ్తూ ఉంటాయి, మనం అలవాటు అవుతూ ఉంటాము. యూట్యూబ్ వాళ్ళు కూడా మనల్ని పుష్ చేస్తూ ఉంటారు, అదే వీళ్ళు రోజు డైలీ చేస్తారని అనుకొని ఉంటుందని నేను అనుకుంటున్నాను. అంతే, మనం రెగ్యులర్గా అయితే ఉండాలి, చెయ్యాలి. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్స్ చేసుకుంటే మాత్రం, క్రియేట్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, దాంట్లో తప్పేం లేదు, ఎవరైనా చేయొచ్చు. మనకి అవకాశం ఉన్నప్పుడు చేసుకోవడమే, అంతే, ఏం లేదు. రెగ్యులర్గా చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఏదో స్టార్ట్ చేసినాం కదా అని చెప్పేసి ఒకటి రెండు పెడతాం అస్సలు వద్దు. చేస్తే మనం ఇంట్రెస్ట్గా డైలీ కంటిన్యూగా చేయాలి, లేదంటే ఇక అవసరం లేదు, ఇంకా వదిలేసేయడమే, అట్లా చేయాలన్నమాట. కానీ చాలా ఓపిక అయితే ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపిక ఉండాలి, మెయిన్ ఓపిక ఉండాలి, టైం ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. ఇది నేను అయితే చెప్పదలుచుకున్నాను. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే మాత్రం మీరు కింద కామెంట్లో అడగండి, నేను ఆ డౌట్స్కి మళ్ళీ నేను క్లారిటీగా మీకు క్లియర్గా చెప్తాను. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయొచ్చు, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for ఇది సెల్ఫీ వీడియో. యాక్చువల్ ఇది ఏం చెప్తున్నానంటే నేను సెల్ఫీ వీడియో తీస్తున్నాను. మొన్న చందు వాళ్ళు వచ్చినప్పుడు తినేటప్పుడు వీడియో తీసిన కదా, వీడియో తీసినప్పుడు కూడా నేను సెల్ఫీ వీడియో తీసిన. అందరూ ఏంటి మీరు అందరు లెఫ్ట్ హ్యాండ్తో తింటున్నారు, లెఫ్ట్ హ్యాండ్తో తింటున్నారు, లెఫ్ట్ హ్యాండ్తో తింటున్నారు అంటే మనకు సెల్ఫీలో రైట్ లెఫ్ట్ లెఫ్ట్ రైట్ కనిపిస్తుంది. అంటే కామన్గా మనకి చాలామందికి ఐడియా ఉండి ఉంటుంది. ఇంకా ఆ మాత్రం తెలియని వాళ్ళు ఉన్నారా అని అనుకో, అంటే సెల్ఫీ అని అర్థమైపోతుంది. నేను ఏదో మీరు మీకు చెప్తే కదా చేస్తాను, నేను చెప్పవసరం లేదు. మనకి మామూలుగా ఇట్లా పట్టుకొని తీసినప్పుడు ఇట్లా తెలిసిపోతుంది సెల్ఫీ వీడియో ఇట్లా తిప్పేటప్పుడు. అది అందరికీ కామన్గా అదే లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ కనిపిస్తుంది అంటే ఓకే సెల్ఫీ అని అనుకుంటాం. కానీ అందరికీ కామెంట్ మీరు లెఫ్ట్లో తింటున్నారు, లెఫ్ట్ హ్యాండ్తో తింటున్నారు, ఎందుకు తింటున్నారు లెఫ్ట్ హ్యాండ్తో తిన్నారు, అది సెల్ఫీ వీడియో. సెల్ఫీ తీసినప్పుడు అట్లనే ఉంటుంది. ఇది కూడా సెల్ఫీ వీడియో. ఓకేనండి. Thank you so much for watching. Thank you.